C Guru success Guru.
Hi students, welcome to C Guru online classes. Thumbnail గమనించే ఉంటారు, మన సి గురు సంస్థలో geography unlimited revision third batch start కాబోతూ ఉంది. అనేక మూడు నాలుగు రోజుల్లో unlimited second revision, I mean second batch అనుకోవచ్చు, అది కంప్లీట్ అయిపోతుంది. Third batch means third revision start అవుతుంది. కాబట్టి నేను ఒక ఫోర్ డేస్ ముందుగానే ఈ థర్డ్ బ్యాచ్కి అడ్మిషన్ స్టార్ట్ చేస్తున్నాను. కాబట్టి ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఇందులో మీరు జాయిన్ అవ్వచ్చు. అయితే ఇంక మనకి దగ్గర దగ్గర ఒక నెల, అంతకంటే ఎక్కువ రోజులు టైం లేదు. ఏంది ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు టైం ఉంది. కాబట్టి కొంతమందికి ఆ ప్రైస్ విషయంలో కొద్దిగా డౌట్స్ ఉంటాయి. అందుకే నేనేం చేశానంటే, ఇప్పుడు మీకు ఇప్పటి వరకు నేను పెట్టిన ప్రైస్ ఏంటి, త్రిబుల్ నైన్ కదా, ఈ త్రిబుల్ నైన్ ఉంది. ఇప్పుడు ఇది ఉండదు మీకు, మీకు యాప్లో ఇది కనిపించదు. ఇంకా ఫైవ్ డబల్ నైన్ కోర్స్ మీకు అందుబాటులోకి వస్తుంది. అంటే వ్యాలిడిటీ అయితే నేను మూడు నెలలు ఇస్తాను. అంటే ఈ నెల రోజులతో పాటు మీకు ఇంకా గ్రూప్ వన్ రాసుకునే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, గ్రూప్ వన్ మనకు మార్చిలో ఉంది కాబట్టి ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ వరకు మీకు కోర్సు అందుబాటులో ఉంటుంది. సేమ్ యాజ్ యూజువల్ ఏంటి, మనం రివిజన్ చేసుకుంటూ చదువుకుంటూ ఉండొచ్చు. Early morning four class start అవుతుంది. ఏనా సేమ్ ఇలానే ఉంటుంది క్లాసు. కాకపోతే మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే, మీరు ఈ వీడియో వచ్చిన తర్వాత వెంటనే తీసేసుకోండి. మీకు సెకండ్ బ్యాచ్లో జరుగుతున్నటువంటి యాక్సెస్కి నేను ఇచ్చేస్తా. అంటే ఇప్పుడు ఇంక వీళ్ళకి ఒక టూ త్రీ డేస్లో ఏపీ GEOGRAPHY స్టార్ట్ అవుతుంది, అది మీకు యాక్సెస్ ఇచ్చేస్తాను. రివిజన్ జరుగుతూనే ఉంటుంది. నేను అనుకోవటము ఫైవ్ టు సిక్స్ రివిజన్స్ పడతాయి. మీరు ఇప్పుడు కానీ జాయిన్ అయితే ఈ థర్డ్ రివిజన్ నుంచి మీకు ఒక రెండు మూడు రివిజన్స్ జరుగుతాయి కాబట్టి మీకు పనిలో పనిగా మీకు హెల్ప్ అవుతుంది. కాబట్టి సార్ మేము ఇంత ఎఫోర్డ్ చేయలేము, తగ్గల తగ్గదా అని చెప్పి చాలామంది అడుగున్నారు కదా, వాళ్ళకి ఇది ఒక అవకాశం. వీళ్ళు వేరే, వీళ్ళకి సిక్స్ మంత్స్ వెయిటేజ్, వీళ్ళకి అంటే దగ్గర దగ్గర వీళ్ళకి కోర్స్ సిక్స్ మంత్స్ అందుబాటులో ఉంటే కొద్దిగా మీకు తక్కువ టైం ఉంది కాబట్టి మీకు త్రీ మంత్స్కి నేను ఫైవ్ డబల్ నైన్కి అందుబాటులో పెట్టాను. కాబట్టి ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఇంకా జాయిన్ కాకపోతే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకుంటే సద్వినియోగం చేసుకోండి. సేమ్ యాజ్ యూజువల్ ఇందులో ఏముంటాయి అది ఇదంటే మనం ఓపెన్ చేసుకున్నట్లయితే లోపలికి ఎంటర్ అయితే చూసుకోవచ్చు మీరు.
ఏంటి, నేను మీకు కంటెంట్ మొత్తం ఇచ్చేసాను. కంటెంట్ ఇస్తూ ఇక్కడ లైవ్ సెషన్, ఇప్పుడు మీరు లైవ్ క్లాస్లో ఓపెన్ చేశారనుకోండి, ఇప్పుడు మీకు you don't have any recording lives అని కనిపిస్తుంది. కానీ మీకు రేపటి నుంచి ఈ క్లాస్ మీరు తీసుకున్న దగ్గర నుంచి మరుసటి రోజు ఏ రోజైతే తీసుకుంటారో మరుసటి రోజు ఉదయం నాలుగింటి నుంచి మీకు లైవ్ క్లాసులు స్టార్ట్ అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఇంకో కోర్స్ ఉంది కదా మనకి, ఈ కోర్సులోకి ఎంటర్ అయ్యి చూసారనుకోండి, ఇక్కడ జస్ట్ చూడండి, ఇక్కడ వీళ్ళకేంటి కంటెంట్తో పాటు సేమ్ లైవ్ క్లాసెస్ చూడండి ఎంత స్టఫ్ ఉంది వీళ్ళకి, ఎన్ని లైవ్ క్లాసెస్ అనమాట. ఆటోమేటిక్గా మీరు వినకపోయినా కానీ ఈ లైవ్ క్లాసెస్ మీరు రికార్డింగ్ సెషన్లోకి వచ్చేస్తే హ్యాపీగా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వినొచ్చు. కానీ నా సలహా ఏంటంటే ఎర్లీ మార్నింగ్ నిద్రలేకవండి, నేనే మిమ్మల్ని నిద్రలేపుతాను. ప్రతిరోజు మార్నింగ్ మీరు నాతో పాటు కలిసి కూర్చొని వర్కౌట్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి అసలు అది వేరే అండి, ఆ ప్రిపరేషన్ లెవెల్ వేరే ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి బ్యూటీ, స్టూడెంట్స్ దాదాపు వెయ్యి మందికి పైగా, దాదాపు ఒక పదిహేను వందలకు దగ్గరలో ఉన్నారనుకుంటాను. ఎక్సలెంట్గా కూర్చొని మంచిగా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కాబట్టి అవకాశం మీరు మిస్ చేసుకోమాకండి. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఫైవ్ డబల్ నైన్కి మీకు కోర్స్ అందుబాటులోకి వచ్చింది కాబట్టి దాన్ని మీరు వినియోగించుకోండి. ఓకే, మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఇప్పుడు మీరు యాప్ ఓపెన్ చేయగానే ఈ కోర్స్ మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మీకు అందుబాటులో ఉంటుంది. ఓకే, మూడు నెలల వ్యాలిడిటీ, గ్రూప్ వన్ వరకు మీకు పనికి వస్తుంది. కంటెంట్ ఏమేమి ఉంటాయి లోపల అంటే ఇండియన్ GEOGRAPHY ఉంటుంది, వరల్డ్ GEOGRAPHY ఉంటుంది, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉంటుంది, ఏపీ GEOGRAPHY ఉంటుంది. ఓకే, అది కూడా కంటెంట్ ఇస్తూ, అంటే రికార్డింగ్ కంటెంట్ ఇస్తూ మళ్ళీ లైవ్లో ర్యాపిడ్ రివిజన్ నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు కానీ మీరు తీసుకున్నట్లయితే ఇప్పుడు ఈ సెకండ్ రివిజన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు కదా, అంటే ఈ బ్యాచ్లో నడుస్తున్న క్లాసులు ఉన్నాయి కదా, ఈ క్లాసులకు నేను మీకు యాక్సెస్ ఇస్తాను, మీకు హ్యాపీగా మీరు యూటిలైజ్ చేసుకుని చదువుకోవచ్చు. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఇమీడియట్గా టైం వేస్ట్ చేసుకోమాకండి. ఒక్కటే చెప్తున్నా, మరలా మరలా చెప్తున్నా, మన సంస్థ నుంచి నేను చెప్పేది ఒకటే, డబ్బు పోతే మనం సంపాదించుకోవచ్చు కానీ సమయం పోతే మనం సంపాదించుకోలేము. ఓకే, రాత్రికి రాత్రి అద్భుతాలు జరగవు. ఓకే, అలానే ఐదు రోజుల్లో పది రోజుల్లో కోర్సులు వచ్చే రోజులు లేవు. మీరు చాలా క్లాసులు చూస్తూ ఉంటారు యూట్యూబ్లో, ఐదు రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు చూస్తున్నారు. కానీ ఎంత చెట్టుకి ఎంతగాలని పెద్దలు ఎవరికి చెప్పాలా, పిండి కొద్ది రొట్టె అని ఎవరికి చెప్పాలా.
ఓకే, మీరు ఒక మంచి ఎక్స్పర్ట్ క్లాసులు వినాలి, ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవ్వాలని మీరు అనుకునే పని అయితే ఖచ్చితంగా మీరు కొద్దిగా ఎఫర్ట్ చేయాల్సిందే. ఆ ఎఫర్ట్ చేస్తే మీరు పడ్డ కష్టం ఊరకే పోదు. ఓకే, ఇప్పుడు నేను చెప్పడం కాదు, సి గురు సంస్థలో ప్రతిరోజు మార్నింగ్ నాలుగు లేసి క్లాసులు వింటున్న అభ్యర్థులు ఎవరైనా అడిగి చూడండి, వాళ్ళంతా హ్యాపీ ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ లేస్తున్నారు, ఫోర్ టు ఎయిట్ అల్లా GEOGRAPHY అయిపించుకుంటున్నారు, జస్ట్ కాసేపు బ్రేక్ఫాస్ట్, మళ్ళీ నైన్ టు వన్ హిస్టరీ చేసుకుంటున్నారు, టూ టు ఫైవ్ సొసైటీ, కాస్త స్నాక్స్, ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా కూర్చుంటున్నారు, సిక్స్ నుంచి నైట్ టెన్ థర్టీ లెవెన్ వరకు మెంటల్ అబిలిటీ, కరెంట్ అఫైర్స్ సాలిడ్గా వాళ్ళ ప్రిపరేషన్ సాగిపోతూ ఉంది. కంటెంట్ చదువుతున్నారు, ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ మీరు ఏం చేస్తారు, మార్కెట్లో ఉన్నటువంటి ఈ ఐదు రూపాయలు పది రూపాయల కోర్సులు చూసి మోసపోవద్దు. ఓకే, సబ్జెక్ట్ ఎవరు ఏంటి అనేది మీరు పూర్తిగా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీరు జాయిన్ అవ్వండి. ఓకే, లేదంటే మీరు మోసపోయేది డబ్బు కాదు, మీరు మోసపోయేది కోల్పోయేది కాలము. సమయం పోతే మళ్ళీ రాదు. దాదాపు సంవత్సరాలు కాదు, ఐదు సంవత్సరాల నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు ఈ నోటిఫికేషన్ కోసం. ఓకే, ఇప్పుడు కూడా మీరు ప్రయోగాలు చేస్తారంటే అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను. అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఛాన్స్ తీసుకోవద్దు. Be careful, be prepare, beware, జాగ్రత్తగా ఉండండి. మా సంస్థ తరఫున అయితే నేను ఎలా ఇస్తున్నాను కంటెంట్ ఏంటనేది మీరు నాది అసోసియేట్ అయితే తెలిసేది. ఆలోచన చేసుకోండి, చేసుకొని ప్లాన్ చేసుకొని తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇందులో మనకి ఏమేమి ఉంటాయి ఏనా కంటెంట్ మొత్తం ఉంటుంది. కంటెంట్ మొత్తం మీకు అందుబాటులో పెట్టేసేసాను. ఈ కంటెంట్తో పాటు లైవ్ క్లాసెస్ నడుస్తూ ఉంటాయి. ఈ లైవ్ క్లాసెస్తో మీరు కంటెంట్ మేనేజ్ చేసుకుంటూ హ్యాపీగా వర్కౌట్ చేసుకోవచ్చు. ఓకే, కాబట్టి ఆలోచన చేసుకొని హరియప్, వీలైనంత తొందరగా మీరు ఈ కోర్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you, thank you so much.